తండ్రి, ఉషోదయముననే ఎందుకు మాకీ మృదంగ వాయింపు?
ప్రభు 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 ప్రభు, ఆ మానవుడు మన లోకపు స్త్రీలను రెచ్చగొట్టినాడు. దాంతో వాళ్ళందరూ నినాదములు చేసుకుంటూ వస్తున్నారు.
అవును తండ్రి, నా ఎడమ కన్ను తమలపాకు వలె టపటపా కొట్టుకొనుచున్నదేమి?
యమనాడు యమనాడు యమనాడు.
ఏమిటిది?
హక్కుల పత్రం.
ఈ హక్కులు మేము ఇవ్వకపోతే
మీకు మూడు పుకారములు నిషిద్ధం.
మూడు పుకారముల? అవి ఏమి?
తేన్పు, పాన్పు, కాన్పు. ఈ క్షణం నుండే నిషిద్ధం.
అంటే
రేపటి నుంచే ఏ స్త్రీ వంట చేయదు.
అంటే మేము త్రేన్పులుండవన్నమాట.
ఏ స్త్రీ సంసారం చెయ్యదు.
అంటే పానుపులుండవన్నమాట.
ఏ స్త్రీ బిడ్డల్ని కనదు.
పాన్పు లేకుండా కాన్పులు ఎట్లు కలుగును?
ఏమి
ఈ తిరుగుబాటుకు కర్త కర్మ క్రియ ఆ మానవుడే.
చూసితివా కుమారా, ఈ మానవుడు నిన్న మన తండ్రి కొడుకులకు పెట్టినాడు, నేడు మొగుడు పెళ్ళాలకు పెట్టినాడు. ఓరి మానవ, నిన్ను శపించెదా.
ఎందుకు ముసలి యమా? పెద్ద యమా, స్త్రీలకు ధర్మం చెప్పినందుక? బిడ్డ భూమి మీద పడగానే పాలిచ్చి పెంచుతున్నది ఎవరు? దేవుడా? కాదు, తల్లి, కన్న తల్లి. ఆ తల్లి పాలు తాగి ఆ గుండెల్నే తనడం నేరం కాదా?
సునకములు భౌ భౌ అనునట్లు మన ఆడువారందరూ ఔ ఔ అనుచున్నారు. మనము కూడా ఔ ఔ అందుమా?
వలదు కుమారా.
నాథ,
మేము మహిళలు లేకుండా జీవించలేము, పుకారములు లేకుండా అసలే బ్రతుకలేము. అందుకే ఆడువారి కోర్కెలను ఆమోదిస్తున్నాం.
ఓహో ఓహో ఓహో.
సభాసదులారా, మేము అధికార పీఠమును అలంకరించిన రెండు రోజుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు జరిగినవి. ఈనాటి నుండి యమలోకపు మహిళలందరికీ ఆస్తిలో, అంతస్తులో, హక్కులో, బాధ్యతల్లో సగభాగాన్ని ఏ షరతులు లేకుండా ఆమోదించుతున్నాను.
విచిత్రగుప్త, సభను ప్రారంభించు.
ప్రభు, చిత్తం ప్రభు. ఈ శివాజీని భూలోకమునకు పంపుటయా మానుటయా అనే విషయముపై నిర్ణయము తీసుకొనవలసి ఉన్నది.
అటులనే సభాసదులారా, మీ అభిప్రాయములు తెలియచేయండి.
నరుని పంపవలెను, పంపవలెను,
పంపరాదు, పంపరాదు,
పంపవలెను, పంపవలెను.
పంపరాదు.
ధర్మ సంకటమేనే, ఇప్పుడు ఏమి చేయవలెను?
చిన్నయ్యమా, ఓటింగ్ పెట్టండి. మా భూలోకంలో ఇలాంటి కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు అందరూ ఇలాగే చేస్తారు.
ఇతనిని భూలోకమునకు పంపకూడదు అనేది వారు చేతులెత్తండి. విచిత్రగుప్త, గణించుము.
ప్రభు, గణించితిని ప్రభు, సంఖ్య నీవు లిఖించుము.
ఇతనిని భూలోకమునకు పంపవచ్చును అనేది వారి చేతులెత్తండి.
శివాజీని భూలోకమునకు పంపవలెను అనేవారు ఎనమండుగురు అధికముగా ఉన్నారు.
అది ఎటుల సాధ్యము? యమలోకమున స్త్రీ పురుషులిరువురు చెరిసగము కదా.
నిజమే ప్రభు, కానీ ఒక ఆర్టీసీ బస్సు చెరువులోకి వెళ్లిన కేసు, ఒక రైలు పొలముల్లోకి వెళ్లిన కేసు, రెండు బాంబు ప్రేరుల కేసులకు సంబంధించి జీవములు కోల్పోయిన వారిని తోడుకుని వచ్చుటకై ఎనమండుగురు యమదూతలు భూలోకమునకు వెళ్లారు ప్రభు.
నరుడా, ఇక నీవు భూలోకమునకు వెళ్ళవచ్చును.
కుమార, ఇతడు ఒంటరిగా కాదు, పూతన తోడు వెళుతుంది. పూతన భూలోకమున ఈ మానవుడు దేవరహస్యములు చెప్పరాదు.
ప్రభు,
ఇతనికి నీవు ఏ సాయము చేయరాదు. పదకొండుంబావు దినముల తరువాత ఇతనిని మళ్లీ నరకమునకు తెచ్చు బాధ్యత నీదే.
ఆజ్ఞ.
నమస్తే నమస్తే. మర్యాద లేదు, మనం లేదు. జంగిలిగా లాయంరా. నమస్తే చేస్తే నమస్తే చేయరు.
అవు జంగిల్ కాలే అవ్వానా, ఇంత పెద్దోళ్ళు వచ్చి కూకున్నాం, ఇంకా జడ్జి రాలేదేమన్నా?
జడ్జి ఆడికి పోతారా? కానీ ఆ సాలిగాడి శివాజీ గాడి ఆడికి వెళ్ళొస్తాడు.
అవు ఏడికెళ్ళి వస్తాడానా అని మనం లేపేసినాం కదనే.
కోర్టులో ఆ మ్యాటర్ అంతా గట్టిగా చెప్పాలన్నారా?
తప్పైన వదిలే అన్నా.
వదిలే.
అయ్యా, లాయర్ శివాజీ గారు కనిపించలేదు, వస్తారంటావా?
టైం అంటే టైమే. ఆయన కోర్టుకు ఎప్పుడూ లేటుగా రాలేదు.
కొందల వండ పెట్టినాక టైంకి ఎట్లా వస్తారా? దయ్యమై రావాలి.
దయ్యం లెక్కున్నాడే.
కాళ్ళు చక్కగానే ఉన్నాయిరా.
నమస్కారం ఎంపీ గారు. ఏమిటి అలా చూస్తున్నారు? లెగ్స్ ముందున్నాయో వెనుకున్నాయో వంగి చూసుకో. ఫింగర్స్ చూపించనా?
అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడమే తెలుసు, నాకు తిరిగి రావడం కూడా తెలుసు.
మిస్టర్ శివాజీ, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
మిస్టర్ జస్టిస్, నేను చెప్పదలుచుకున్నది ఆ బోన్లో నిలబడి చెప్పడానికి నాకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
You are a lawyer.
Yes your honour. దోషి అయిన శ్రీనాథుని నిర్దోషిగా, నిర్దోషి అయిన బాబ్జీని దోషిగా వాదించాను. అది నేరంగా భావించి ముద్దాయిగా నేను బోనెక్కాలనుకుంటున్నాను.
కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారా? ప్రొసీడ్.
మిస్టర్ జస్టిస్, న్యాయపీఠం మీద కూర్చుని ప్రభుత్వం ఇచ్చిన జీతం మాత్రమే తీసుకుంటున్న మీకు న్యాయాన్ని కాపాడటమే ముఖ్యం. కోర్టులో న్యాయవాదిగా నిలబడి ఎంత ఫీజైనా తీసుకుని వాదించే నాకు క్లయింట్ని గెలిపించడమే ముఖ్యం. నా వరకు నేను క్లయింట్కి విలువిచ్చాను, కేసు గెలిచాను. కానీ మానవత్వం ముందు ఓడిపోయాను. న్యాయానికి ఊపిరిపోసే లాయరు, రోగికి ప్రాణమిచ్చే డాక్టరు, వంద సంవత్సరాలు నిలబడే కట్టడాలకు రూపం ఇచ్చే ఇంజనీరు, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు తమ వృత్తుల్ని దేవుడిచ్చిన వరాలుగా భావించిన నాడే ఆదర్శ సమాజం ఏర్పడుతుంది. కానీ నేను ఆ బాటలో నడవలేదు. డబ్బు సంపాదించడం కోసం అతను హంతకుడని తెలిసి నిర్దోషిని వాదించినందుకు నల్లగుడ్డ చాటున తెల్లబోయి చూస్తున్న ఈ ధర్మదేవతకు క్షమాపణ చెబుతూ ముద్దాయి శ్రీనాథికి ముఖ్య అనుచరుడైన పాండు గారిని విచారణకు అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
పర్మిటెడ్.
Pandu Pandu Pandu.
ఏమిటిపై నవ్వులుతున్నావు?
Pan pan bye pan.
కోర్టులోకి నవ్వులుతూ రాకూడదని తెలియదా? మింగితే మింగు, లేదంటే బయటికి వెళ్ళి ఉమ్మేసిరా. తమరికి ఎప్పటి నుంచింది అలవాటు?
మా సార్ చేసిండు.
ఓహో, సారు ఏది చెప్తే చేస్తావా?
ఓ చేయమా మరి? ఆయన ఏం తింటా తింటా, ఆయన ఏం తాగుతా తాగుతా, ఆయనకు వీరాభిమాని బై నేను.
ఇంకోటి ఉందేమో చూడు బై.
లేదు బై.
అరే చూడు బై.
అరే లేదు బై, చెప్తే నువ్వు పరిశాన్ చేస్తావు. ఇగో ఇది ఒక్కటే ఉంది,
ఓ గుడ్. కోర్టులోకి ఇలాంటి ఆయుధాలతో రాకూడదని తెలియదా?
ఇది లేకుండా వస్తే మా సారు ఊరుకుంటాడా?
Mister Justice, note this point.
Note note
దాన్ని లేవు ఇవ్వు.
ఇయ్యా ఓలా కత్తి అంటుండే, మళ్ళా నువ్వు తర్వాత పరిచయం చేయొద్దు, మా సార్ కూడా పరిచయం చేస్తాడు.
ఇచ్చేరా ఇచ్చేబే.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
మళ్ళా కలిసినప్పుడు మంచి పాడిస్తా.
Mister Justice, this is exhibit number three. శ్రీనాథ్ని విచారణకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీనాథ్ శ్రీనాథ్ శ్రీనాథ్.
కత్తి గురించి బడి చెప్పినవరా, వీరాభిమానం కదా, కోరుసుకో.
తలదూకోండి.
అరే నేనేం స్మార్ట్ లేనా? పొద్దుగాలనే దూకున్నా, మళ్ళీ దూకోమంటావు? నేను దువ్వా.
అబ్జెక్షన్ your honour, ఇదేమైనా అందాల పోటీనా? నీట్ గా తలదూకోవటానికి కోర్టు హాల్.
మిస్టర్ జస్టిస్, నేనేమన్నా వారిని చెప్పుతో కొట్టుకోమన్నానా? దువ్వెనతో దువ్వుకోమన్నాను. అతను తలదువ్వుకోవడానికి ఈ కేసుకి సంబంధం ఉంది.
Objection overruled.
Thank you mister Justice. దువ్వుకోండి. కోడి కిరికినట్టు కాదు, గట్టిగా దువ్వుకోండి.
మిస్టర్ జస్టిస్, ఈ దువ్వెనలో ఉన్న వెంట్రుకలు exhibit number two.
Where is exhibit number one?
అది నెక్స్ట్ హీరింగ్ లో సబ్మిట్ చేస్తాను.
The court is adjourned.
Thank you daddy, thank you so much, thank you, bye. Sindhu, మీ మామయ్య వస్తున్నారట.
మావయ్య, మావయ్య, ఇప్పుడే డిఎస్పీ తాతయ్య ఫోన్ చేశారు. కేసు బ్రహ్మాండంగా వాదించావంటగా.
అందుకే జూనియర్ సిస్టర్ మోహన్ చూడు, అక్టోబర్ లో పొంగిన కృష్ణానదిలా ఎలా ఉందో.
ఈ అమ్మాయి ఎవరు మావయ్య?
పోతనని సిబిఐ ఆఫీసర్. ఈ కేసులో నాకు హెల్ప్ చేయడానికి ఢిల్లీ నుంచి వచ్చింది.
బాబు, అమ్మాయి చెప్పిందో లేదో, రేపు మేము వ్రతం చేసుకుంటున్నాం. మీరందరూ తప్పకుండా రావాలి.
నేనా?
మీరు వస్తున్నారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చోప్.
ఓ my God, నూట ఆరు డిగ్రీలే, ఇంకో రెండు డిగ్రీలు పెరిగితే
పోతడా?
సుబ్బే, నువ్వు ఎంబీబీఎస్ చదివినవా?
చదివాను సార్.
సచ్చినోడు బతుకుతాడా?
సచ్చినా బతకడు.
బతికిండ్రా. ఆయన చంపి లోయల వార నూకినావు, మళ్ళా బతికొచ్చి కోర్టులో గడగడగడగడలాడించిండు.
ఇంపాసిబుల్.
పాసిబుల్.
బతికుండు.
ఆడు యమజాతకుడన్నా, ఆడిని మనం ఎన్నిసార్లు చంపినా మళ్ళీ బతికొస్తాడు.
నీ దగ్గర సైనైడ్ ఇంజెక్షన్ ఉందా?
ఉంది.
అది ఇచ్చి చంపేయి.
ఆడపిల్లని నా కంటికి ఇంత అందంగా కనిపిస్తున్నావు, మా మాయ కంటికి ఎలా కనిపిస్తావో.
గురుగారు
తిన్నాక అడుగు.
ఈ వ్రతం ఎందుకు చేసుకుంటారు?
ఈ వ్రతం ఎవరు చేసుకున్నా నిత్య సుమంగళిగా ఉంటారు.
ఓహో. అమ్మా, ముత్తైదులు గాజులు తొడగండి.
అమ్మా, అక్షంతలు వేయండి.